శ్రీమతి లతా దత్త గారి ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవై మూడవ తారీఖున గిరినార్ మహాయాత్ర. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్కారం అండి, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, విశ్వావసునామ సంవత్సరం దాదాపు ఒక నలభై ఐదు రోజుల్లో ఇంకా ముగుస్తుంది కాబట్టి చివరిగా మరో కొత్త సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం, యుగాది.
అవును,
ఇప్పటికీ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి, ఈ ద్వాదశ రాశులు ఏవైతే ఉన్నాయో అవి, అంటే మీరు గత వీడియోలో చెప్పున్నారు, ఒక వీడియోలో హెచ్చరించారు, ఇలా జరుగుతుంది జాగ్రత్తగా ఉండండి, దైవారాధన చేయండి అని.
అవును
అందరికీ జరగకపోయినా జరిగే పరిస్థితుల్ని దైవారాధన ద్వారా ఆపొచ్చు అనేది మీరు ఎప్పుడు చెప్పే మాట.
అవును,
అంటే మరి రాసుల గురించి విశేషంగా మాట్లాడుకుందామండి. ఏ రాసుల వారికి ఏ విధంగా ఉంది ఈ నలభై ఐదు రోజులు?
తప్పకుండా అమ్మ. మేషరాశి ప్రధానంగా మొట్టమొదటిది అదే కాబట్టి మనం తీసుకుంటే మేషరాశి వారి యొక్క జీవితం మొత్తానికి కూడా లైఫ్ ఎండింగు టర్నింగు అనేటువంటిది ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు వరకు
అవునండి.
వాళ్ళు చేసుకునేటువంటి వృత్తులు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఏదైనా సరే మేము చెవిటి వాళ్ళము మూగవాళ్ళము అన్నట్టుగా ఉంటే ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు దాటిన తర్వాత ఐదు సంవత్సరాలు ఆరు నెలల పాటు వాళ్ళని ఆపటం ఎవరి తరం కాదు.
ఓ
ఐదు సంవత్సరాల ఆరు నెలల పాటు మేషరాశి వారిని పట్టుకోవటం ఆపటం ఎవరి తరము కాదు.
బాగుంటుంది తర్వాత.
కానీ ఫిబ్రవరి పద్దెనిమిది అథమాథమం ఇరవై ఏడు తారీఖుల వరకు మీరు చేసేటువంటి పనుల యందు అపనిందలు బాగా వస్తాయి. ఏదో అంటారు చూసారండి, రెండు పొట్టేలు కొట్టుకుంటే మధ్యలో తలకాయ పెడితే తలక పగిలిపోతుందని చెప్పి, ఆ రకంగా నేను మీ దగ్గర కనుక ఏదైనా వర్క్ చేస్తున్నాను అంటే మీ దగ్గర ఉండేటువంటి వాళ్ళల్లో మీరు ఇంకొకళ్ళిద్దరికీ కూడా మనస్పర్ధలు వచ్చి మీరిద్దరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు నాకు చెప్పడం మొదలు పెడతారు.
అవును.
నేను ఏ పరిస్థితుల్లో ఎలాంటి వాళ్ళకి సలహా ఇవ్వకూడదు. ఏ సలహా ఇచ్చినా మనల్ని అలా తీసి పక్కన పడేస్తారు.
మధ్యలో వచ్చి
ఎందువలన వస్తున్నాయి అంటే కేవలం మన ఎదుగుదల ఇంకొకరి నాశనానికి మూలం కావాలి. ఇంకొక ద్వారా ఇంకొకటి ద్వారానే మనం ఎదగాలి. అవతలి వ్యక్తి ద్వారా మనం ఎదగాలి. మనం ఎదగడానికి కారణం నేను అతను తెలుసుకునేలోపు అతను తీసేయాలి. తీసేయాలంటే మనిద్దరం తిట్టుకుంటున్నట్టుగా ఒకరి మీద ఒకరికి అతనికి చెప్పుకోవాలి. ఈ రకంగా అరకత్తెరలో పోక చెక్కలాగా మేషరాశి వారి పరిస్థితి ఆల్రెడీ మొదలైంది ఆల్రెడీ మొదలైంది ఫిబ్రవరి పద్దెనిమిది అథవా ఇరవై ఏడు వరకు ఎంత మౌనంగా ఎవరేం మాట్లాడినా నా చెవులు పనిచేయట్లా.
అయిపోతారు.
అలా ఉండదు.
నేను మూగవాడిని అయ్యా కాసేపు. అడుగుతారు, ఏం చేయమంటారు, నువ్వేం చెప్తా చేస్తానని చెప్పి. ఏదైనా మీరు మాట్లాడారా ఆ రోజు మీ లైఫ్ ఇంత వర ఇంత పరిధిలో మేషరాశి వారికి ఇలాంటి సందిగ్ధ వాతావరణం ఎప్పుడూ రాలేదండి. ఎందువలన ఫిబ్రవరి ఇరవై ఏడు తర్వాత వాళ్ళకు పట్టేటువంటి అత్యంత యోగమైనటువంటి మహర్దశ యోగము ఐదు సంవత్సరాల ఆరు నెలలు. ఆ తర్వాత వాళ్ళు ఇక జీవితంలో ఎప్పుడు ఉద్యోగం వ్యాపారాలు చేయకర్లా, వచ్చేటువంటి దాన్ని ఫిక్స్డ్ చేసుకొని కూర్చుని వడ్డీతో ఆ వడ్డీ మీద వాళ్ళు బ్రతికేయచ్చు. అంత ఇవ్వబోతున్నాడు. ఏ రకంగా ఇస్తాడో నేను చెప్పకూడదు, ఇచ్చేది మాత్రం ఖచ్చితంగా ఉంది. కాబట్టి అంతటి అద్వితీయమైన యోగం, లైఫ్ టర్నింగ్ అనేటువంటి ఆ స్థితిలో ఉంది. ఎండింగ్ కూడా అదే స్థితిలో ఉంది. అంటే నువ్వు తప్ప ఎవరూ లేరయ్యా, నువ్వు ఏం చెప్తే అదే అన్నట్టుగా మాట్లాడు. మీరు ఏదైతే కనుక సలహా ఇస్తారో ఆ సలహా పట్టుకొని మీ పేరు పెట్టి అడ్డంగా పెట్టి అక్కడ సర్వనాశనానికి మూల కారణం మీరేం చెప్పి తీసేస్తే ఐదు సంవత్సరాల పాటు దిక్కు లేకుండా కూర్చోవాలి ఇంట్లో. ఏం జరుగుతుందో తెలీదు, మనకి ఎక్కడ భుక్తి దొరుకుతుందో తెలీదు. ఆ స్థితికి వెళ్తారా లేదు ఏ విషయంలోనూ వేలు పెట్టకుండా, తెలంగాణ భాషలో ఉంగిలి పెట్టకుండా అంటారు. అంటే ఎక్కడా వేలు పెట్టకుండా, ఎవరితోటి సంబంధం లేదు, ఎవరేం మాట్లాడినప్పటికీ కూడా నేను చెవిటివాణ్ణి, నేను మూగవాణ్ణి అని మన అహంకారం కానీ ఈగో కానీ పక్కన పడేసి అలా ఉండి ఒక్కసారి మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకొని ఏదైనా ఆటంకాలు రాబోతున్నాయా, రాబోయేటువంటి ఐదున్నర సంవత్సరాలు అద్వితీయమైనటువంటి యోగం కొంగు పట్టకుండానే వస్తుంది. కొంగు పట్టవలసిన అవసరం లేకుండా తలుపు తట్టి లోపలికి వస్తుంది.
అడగకుండానే వచ్చి చేతిలో.
ఆ వచ్చేటువంటిది ఎక్కడా మనకు బ్రేక్ పడకుండా వచ్చేటువంటి స్థితి ఉందా, మధ్యలో ఎక్కడైనా స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయా అనేటువంటి విషయాన్ని తెలుసుకొని స్పీడ్ బ్రేకర్ లాంటివి ఏమైనా ఉన్నాయి అంటే ఇమీడియట్గా అందులోంచి బయటపడే మార్గాన్ని కూడా చూసి ఆ తర్వాత వచ్చేటువంటి గమ్యానికి మార్గం ఏదైతే ఉంటుందో ఎలాంటి ముళ్ళు రాళ్ళు ఏమీ లేకుండా చక్కటి మార్గంలో ఐదున్నర సంవత్సరాల పాటు, ఐదు ఐదు సంవత్సరాల ఆరు నెలల పాటు అలసట లేకుండా ప్రయాణం చేయడానికి యోగ్యకరమైనటువంటి సమయం అమ్మ, బహుయోగ్యకరమైన సమయం. కనుక సర్వేషాం ఎక్కడ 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 ఉన్న మేషరాశి వారు ఒక్కసారి వాళ్ళకి జరుగుతుంది ఎందుకు కదా కొన్ని రోజులుగా వాళ్ళకి ఒక్కసారి అర్థం చేసుకుంటే ఆలోచిస్తే అర్థమైపోతుంది. అవును, ఇంతకు ముందు లేదు కదా, చాలా ప్రశాంతంగా ఉన్నాం, ఇప్పుడు కదా నాకు ఉద్యోగంలో ఒడిదుడుకులు వస్తున్నాయి, ఎదు ఉద్యోగంలో ఎదుగుతున్నాం కానీ ఒడిదుడుకులు వస్తున్నాయి, వీళ్ళ మీద వాళ్ళ వాళ్ళ మీద వీళ్ళు మొత్తం అన్నీ కూడా నన్ను కార్నర్ చేస్తున్నారు, నేను కార్నర్ అవుతున్నానా లేదా అనేటువంటి విషయం ఒక్కసారి వాళ్ళు చేసుకోవాలి.
ప్రెషర్ పడిపోతుంది.
ఎందువల్లనంటే మేషరాశి వారికి స్వతహాగా ఒక తత్వం ఉందండి, నీ అంతటి వాడు లేడు అంటే చాలు, పైనుంచి కిందకు దూకేస్తారు వాళ్ళు.
అంతేనా? పొగట్టలకు పడిపోతారండి.
మామూలుగా కూడా కాదండి, నీ అంతటి వాడు లేదు అంటే చాలు, ఇక మనం ఏం చేస్తున్నాము కూడా అనవసరం, వేడి వేడి నూనె తాగమన్నా తాగేస్తారు.
పోతారు. అమ్మో.
అంటే అలానే తేడా వస్తే అంతటి మరిగే మరిగే నూనెలో పీక పట్టుకుని ముంచేస్తారు. రెండు ఉన్నాయి వాళ్ళ దగ్గర. తొందరగా రెండో విషయానికి రెండో దాని వరకు వెళ్ళరు, అంత స్థితిలో ఉంది. పూరి కూడా ఆ స్థాయిలో పొంగదమ్మా,
<laughs> అయ్యో,
అలా పొంగిపోతారు వీళ్ళు. అలా పొంగి ఏ పనైనా వీళ్ళు చేతి చేంజ్ చేసుకోవచ్చు. అలా అటువంటి పరిస్థితుల్లో మనం కార్నర్కి వెళ్తున్నామా అన్న విషయం ఒక్కసారి వాళ్ళకి వాళ్ళు తెలుసుకొని అర్థం చేసుకొని గత పదహారు రోజులుగా ఏం నడుస్తుంది, ఆఫీస్కి నాకు మధ్యలో ఎలాంటి కమ్యూనికేషన్ నడుస్తుంది, ఇంతకుముందు ఎలా ఉంది, నేను చేసే వ్యాపారంలో నాతో ఎలా మాట్లాడుతున్నారు, ఇవి ఒక్కసారి తెలుసుకొని జాతక పరిశీలన చేయించుకొని రాబోయేటువంటి ఐదున్నర సంవత్సరాల జీవితంలో ఎక్కడా కూడా స్పీడ్ బ్రేకర్లు కానీ ఏమీ లేకుండా ఉందా లేదా విషయాన్ని తెలుసుకొని ఏదన్నా ఉంది అంటే ఈ లోపే దాన్ని పూర్తిగా క్లియర్ చేసుకోగలిగితే పూర్ణ కుంభయోగం అండి, అంతే, తిరుగులేదు.
ఇబ్బంది. అంతేనా?
అది మేషరాశికి అయితే ప్రజెంట్.
మరి ఏదైనా పరిహారం చెప్పండి గురువు గారు, వాళ్ళు ఏం చేయాలి ఈ నలభై ఐదు రోజులు మరీ ముఖ్యంగా చేయవలసింది?
అంటే తాత్కాలిక ప్రయోజనం వద్దమ్మ.
అంటే వాళ్ళ జీవితంలో అలవాటు చేసుకునేలాగా ఏదైనా.
నిత్య నా నిత్య విధానంలో నార్మల్గా వాళ్ళు ఈశ్వరారాధన చేసుకుంటూ ఉంటారు, సుబ్రహ్మణ్య ఆరాధన, ఈ రెండు మామూలే. కానీ ఇవి తాత్కాలికం వద్దంటున్నా, దీర్ఘకాలిక ప్రయోజనం. ఇందాక ఒక మాట చెప్పా, ఐదున్నర సంవత్సరాల పాటు అయిన తర్వాత వాళ్ళ ఉద్యోగాలు వ్యాపారాలు అన్నీ వదిలేసుకొని వచ్చేటువంటి డబ్బుని ఫిక్స్డ్ చేసుకొని దాని మీద వడ్డీతోటి హ్యాపీగా గడిచేటువంటి యోగం వీళ్ళకి పట్టబోతుంది అని అన్నా. కనుక తాత్కాలికంగా ఈ నలభై రోజులకి ఏంటని ఆలోచించద్దు, ఐదున్నర సంవత్సరాలకి ఏమిటి అనేటువంటి విషయాన్ని గ్రహింపు చేసుకొని దానికి మూలాన్ని వెతుక్కోండి.
ఒక్క చిన్న ప్రశ్న అడుగుతానండి. ఏలినాటి శనిలో ఉన్నారు కదా, మరి శని ఆరాధనలు కానీ ఏమైనా చేయాల్సి ఉంటుందా? ప్రభావం
ఆ ఏలినాటి శని ప్రభావమేనండి వాళ్ళని నిలబెట్టేది. ఇప్పుడు
అంతేనా అండి?
కిందటి సంవత్సరం శివరాత్రికి ముందు ఏలినాటి శని ప్రారంభమైంది. భయం భయంతో ఉన్న వాళ్ళు వామ్మో ఏలినాటి శని అనుకున్న వాళ్ళు అక్కడే ఉన్నారు. కానివ్వండి, ఆ ఏలినాటి శని శని నన్ను ఏలుతున్నాడండి. ఏలినాటి శని, ఆ శని నన్ను ఏలుతున్నాడు,
వేల్ ఏలుతున్నాడు.
శని చేత నేను ఏలింపబడుతున్నాను, నన్ను ఏలుతున్నాడంటే సామాన్యమైన విషయం అండి.
రూల్
నేను చూసిన వాళ్ళల్లో మేషరాశి వాళ్ళల్లో శని నన్ను ఏలుతున్నాడు, అది నాకు యోగం అనుకున్నటువంటి వాళ్ళని ఆ ధర్మంగా ఇక్కడున్న వాళ్ళని ఒక పొజిషన్లో చూశాను, చాలా అత్యంత పొజిషన్కి వెళ్ళిన వాళ్ళని. అలాగే వామ్మో ఏలినాటి శని అనుకున్న వాళ్ళు అక్కడే ఉన్న వాళ్ళని చూశాను. కాబట్టి కేవలం దాని యొక్క ప్రభావమే ఎదగడానికి మూలం. ఈ ప్రతి ఒక్కదానికి కూడా చిన్న ఒక ఆటంకం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ ఐదున్నర సంవత్సరాలు అద్భుతమైన యోగాన్ని తీసుకోవడానికి కాస్త నీకు మనుషులు ఎవరు ఏంటి అనేటువంటి తెలుసుకునే ప్రక్రియ, ఎదుటి మనిషిని అంచనా వేసేటువంటి స్థితి ఇచ్చాడు భగవంతుడు. దా దీంట్లో భాగంగా అపనిందలు వేస్తాడు, నిన్ను కార్నర్ చేస్తాడు. నీ బాసు నీ దగ్గర సలహాలు అడుగుతాడు కావాలని. సలహా ఇచ్చినా తప్పే, ఇవ్వకపోయినా తప్పే.
తప్పే కదా.
ఆ సమయ స్ఫూర్తిని దృష్టిలో ఉంచుకొని దానికి తగ్గ వ్యవస్థ చేసుకోగలిగితేవా పూర్ణ కుంభయోగం తిరిగి తిరిగి ఉండదు మా వీళ్ళకి.
సంతోషం గురుగారు, ధన్యవాదాలండి.
పరమేశ్వరార్పణ.